Welcome to Vision5TV. Allu Arjun Pushpa the rule cinema August నుంచి డిసెంబర్కు షిఫ్ట్ అయింది. ఆగస్ట్ 15 రావాల్సిన ఈ చిత్రం డిసెంబర్ 6కి వెళ్ళింది. సుకుమార్ ఈ సినిమాని చెక్తూ ఉండడం, ఇంకా షూటింగ్ బ్యాలెన్స్ ఉండడం, ప్యాచ్ వర్క్ అలానే ఉండడంతో ఆగస్ట్కి సినిమా రావడం సాధ్యం కాదని అర్థమైనట్టు ఉంది. అందుకే ఈ మూవీ కొత్త రిలీజ్ డేట్ను తాజాగా ప్రకటించారు. అయితే ఇదే ఏడాది డిసెంబర్ 6న మూవీ రాబోతుందని ప్రకటించారు. డిసెంబర్ అనేది పుష్పకు ఆల్రెడీ కలిసి వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ రెండో పార్ట్ కూడా డిసెంబర్లో రాబోతుండడంతో సెంటిమెంట్ కలిసి వచ్చేలా ఉంది. పుష్ప హిట్ తర్వాత సుకుమార్, బన్నీ ఇద్దరూ కూడా ఈ సీక్వెల్ మీద కూర్చున్నారు. రెండేళ్లుగా సినిమాను చెక్కుతూనే ఉన్నారు. పుష్ప అనుకునే విజయం సాధించింది. నేషనల్ వైడ్ గా హిట్ అవడంతో ఇప్పుడు సీక్వెల్ ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. సీక్వెల్లో చాలా మార్పులు చేర్పులు చేశారు. కథా స్థాయికి కథనాన్ని కూడా పూర్తిగా మార్చేయాలని తెలుస్తుంది. రెండో పార్ట్ మాత్రమే కాకుండా మూడో పార్ట్ను కూడా రెడీగానే ఉంచినట్లుగా తెలుస్తుంది. కేశవ పాత్రధారి జగదీష్ అరెస్ట్ తర్వాత పుష్ప the rule shooting కాస్త అయిపోయింది. అది మినహా ఎప్పుడు కూడా ఏ రకంగానూ పుష్ప అంతరాయం ఏర్పడలేదు. కానీ షూటింగ్ మాత్రం ఇంతవరకు అయిపోలేదు. పుష్ప 2 నత్తనడకన సాగుతూ వస్తుంది. ముందే టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. ఆగస్టు 15న వస్తామని ప్రకటించారు. కానీ చివరకు అది సాధ్యం కాదని తెలుసుకున్నారు. అసలు సుకుమార్ ఏం చేస్తున్నాడో, ఏం తీస్తున్నాడో అని అంతా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకింత ఆలస్యం జరుగుతుందని, ఎందుకింత నిదానంగా పనిచేస్తున్నారని అంతా షాక్ అవుతున్నారు. ఒకవేళ ఈ సినిమా ఏమాత్రం తేడా కొట్టినా పరిస్థితులు దారుణంగా ఉంటాయని అంతా ఊహిస్తున్నారు.